కొండన్న అనే దళిత రైతుకు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈ యొక్క భూమిని అసైన్ చేయడం జరిగింది. ఆ అసైన్ తర్వాత వాళ్ళు ఆ పెద్ద పెదపూరి చిన్నప్ప కుటుంబ వారసులైన వాళ్ళు ఆయన చనిపోయిన తర్వాత ఆ భూమిని నేటు ఇప్పటి వరకు సాగు చేసుకుంటున్న చేసుకుంటూ ఆ యొక్క భూమిలో జీవనోపాధి పొందుతున్నారు. అయితే గత ప్రభుత్వం హయాంలో ఎస్సీలకు సంబంధించిన భూమిని ఆ కుటుంబము వారసులైనటువంటి కిరణు, తర్వాత లక్ష్మీనారాయణ, లక్ష్మణ, తర్వాత రవీంద్ర అనే బాధితులు ఆ భూమిలో గతంలో నుంచి ఖాదీ బోర్డు ద్వారా తనాఖా పెట్టి లోన్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కంకర్ మిషన్కి సంబంధించిన మిల్లర్ కూడా ఆ భూమిలో వేసుకొని జీవనోపాధి పొందుటే పొందేటోళ్ళు. తర్వాత క్రషరు, తర్వాత పట్టు పరిశ్రమకు సంబంధించిన పంటలు, మల్బెర్రీ పంటలు కూడా వేసుకొని, తర్వాత ద్రాక్షని కూడా అక్కడ పండిస్తూ ఈ యొక్క డెబ్బై సంవత్సరాల కాలంలో జీవనోపాధి పొందుతున్న క్రమంలో ఎప్పుడైతే ఖాదీ బోర్డుకు సంబంధించి ముప్పై లక్షల లోను ఆ భూమి మీద తీసుకోవడం జరిగింది ఆ కుటుంబము. ఆ యొక్క లోనుని చెల్లించాలని గౌరవ కలెక్టర్ శ్రీ గంధం చంద్రుడు గారికి ఈ యొక్క భూమి మీద ఉన్నటువంటి తనాఖా ఉన్నటువంటి లోన్లకు సంబంధించి వడ్డీలు తర్వాత పెరిగిపోతున్నాయి, మేము ఇబ్బంది పడుతుంటామంట అని చెప్పేసి కలెక్టర్ గారికి ఆ కుటుంబ సభ్యులైనటువంటి వారసులైనటువంటి రవీంద్ర, కిరణ్, లక్ష్మణ అనే వాళ్ళు రైతులు, దళిత కుటుంబానికి సంబంధించిన రైతులు కలెక్టర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. ఎప్పుడు రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరంలో ఈ యొక్క అర్జీని పరిశీలించి గంధం చంద్రుడు గారు కలెక్టరు, గౌరవనీయుల కలెక్టరు అర్జీని పరిశీలించి వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి ఆ రిపోర్ట్ని డీటెయిల్డ్ రిపోర్ట్ ఇవ్వమని ఆర్డీఓ గారిని, తహసీల్దార్ గారిని అడగడం జరిగింది. వాళ్ళు ఆ యొక్క రిపోర్ట్ని ఎవరైతే సాగులో ఉంటున్నారో, ఎవరికైతే అసైన్ చేసినామో ఆ ల్యాండ్ని పర్టికులర్గా పెదపూరి చిన్నప్పకు సంబంధించిన వారసులైనటువంటి వీళ్ళు ముగ్గురు పేర్ల మీద కూడా కలెక్టర్ గారికి నివేదించడం జరిగింది. ట్వంటీ టూ ఏ అంటే అసైన్మెంట్ యొక్క భూముల నిషేధిత జాబితా నుంచి మమ్మల్ని తొలగించి మాకు ఎన్ఓసి ఇస్తే ఈ రుణాలను మేము తిరిగి ప్రభుత్వానికి చెల్లిస్తాము, ఖాదీ బోర్డుకు సంబంధించిన రుణాలను చెల్లిస్తామని చెప్పేసి కలెక్టర్ పెట్టుకున్న అర్జీ మీద డీటెయిల్డ్ అయిన రిపోర్ట్ని వీళ్ళు ఉన్నారు, వీళ్ళు సాగులోనే ఉన్నారు, వీళ్ళకి పర్టికులర్గా ఖాదీ బోర్డులో ముప్పై లక్షల లోన్ ఉందని చెప్పేసి అప్పుడున్నటువంటి తహసీల్దారు లక్ష్మీనారాయణ రెడ్డి గారు, తర్వాత గుణభూషణ్ రెడ్డి గారు ఆర్డీఓ, వీళ్ళిద్దరూ కూడా కలెక్టర్కి నివేదికను పంపించడం జరిగింది. ఆ నివేదిక పంపించే క్రమంలో తర్వాత కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల, అంటే కొన్ని సాంకేతిక పరమైనటువంటి అసైన్మెంట్ భూమికి సంబంధించి ట్వంటీ టూ ఏ జాబితా నుంచి తొలగించేకి ఆలస్యమైనందుకు కలెక్టరు వెంటనే బదిలీ కావడంతో ఆ యొక్క ప్రక్రియ అక్కడికి ఆగిపోయింది. తర్వాత ఇదే అదనుగా ఇదే అదనాన్ని చూసుకున్న తర్వాత కొంతమంది దీంట్లో రెవెన్యూ అధికారులు పట్టాను, తర్వాత సర్వే నంబరు, తర్వాత రైతుల యొక్క వివరాలు తెలుసుకొని ఒక మిలిటరీ బోగస్ పట్టా దారుని తీసుకొచ్చి అతని పేరు మీద పాత డేట్లు, అంటే ఇప్పుడున్న ఇరవై ఒకటి నుంచి పదేళ్ళు వెనక్కి వెళ్ళి పాత డేట్లతో అతనికి మిలిటరీ బోగస్ పట్టాదారుని సృష్టించి ఆయన మీద పట్టా మంజూరు చేయడం జరిగింది. ఇదే విషయాన్ని అక్కడ బాధితులకు తెలియకుండా అసలు వాళ్ళు వాళ్ళని ఆన్లైన్లో తొలగించి మిగులు భూమిగా చూపిస్తూ వీళ్ళు అక్కడ లేరు అని, సాగులో లేరు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి రైతులకి చెప్పడంతో వాళ్ళు మిలిటరీ బోగస్ పట్టాని తయారు చేసి మిలిటరీదారుడు మిలిటరీదారుడు అయిన శ్రీనివాసరెడ్డి, ధర్మారం ప్రాంతానికి సంబంధించిన మిలిటరీదారుడు పట్టాదారుడైన శ్రీనివాసరెడ్డికి అప్పనంగా ఆ భూమి యొక్క పట్టాన్ని మంజూరు చేసినారు. అది నకిలీ పట్టా అని చెప్పేసి తర్వాత మీ బాధితులు మేలుకొని వాళ్ళు కలెక్టర్కి ఒక విన్నపం చేసుకో చేసుకున్నారు. సార్, మా మేము ఒరిజినల్ అసైన్దారులు, మా భూమిని అనవసరంగా ఇట్లా మిలిటరీ వాళ్ళకి ఇచ్చినారని చెప్పేసి చెప్తే అప్పుడు రెవెన్యూ అధికారులు ఇక్కడ దాదాపుగా వేల కోట్ల రూపాయలు ముడుపులు తీసుకొని ఈ యొక్క తతంగం మొత్తం అంతా నడిపి అతన్ని అర్హుడు కాకుండా కూడా ఆయన మీద పట్టాను మంజూరు చేయడం జరిగింది. ఆ పట్టా కూడా నకిలీదని చెప్పేసి మళ్ళీ ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు సర్టిఫై చేసి ఇది మేము మిలిటరీ వాళ్ళకి ఇవ్వలేదు, ఎలాంటి మిలిటరీ పట్టాకి మేము రికమెండ్ చేయలేదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఈ విషయం పైన ఈ అక్రమాలకు పాల్పడినటువంటి రెవెన్యూ కొంతమంది అధికారులు అధికారులపైన క్రిమినల్ చర్యలు చేయాలని, అదేవిధంగా ఎవరైతే బోగస్ పట్టా పొంది ఆ యొక్క ఆ బోగస్ పట్టా పొందిన వెంటనే అతను వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేస్తే వాళ్ళ పేర్లు ఈరోజు ఆన్లైన్లో ఎక్కించడం జరిగింది. ఈలోపు బాధితులు కోర్టుకి ఆర్డీఓ గారికి విన్నవించడంతో హైకోర్టుకి వెళితే వెంటనే హైకోర్టు ఒకటే సూచన చేసింది, ఎవరైతే ఒరిజినల్ అసెంట్దారులు ఉన్నారో వీళ్ళ పేర్ల మీద ఆన్లైన్లో పేర్లు పొందుపరచమని చెప్పేసి కోర్టు ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా రెండు సంవత్సరాలు అయింది, ఇది రెండు వేల ఇరవై రెండు నుంచి జరుగుతుంది. ఇప్పుడు కూడా ఒరిజినల్ ఆ హక్కుదారులైనటువంటి రవీంద్ర పేరు కానీ కిరణ్ కుమార్ పేర్లు కానీ ఎక్కించుకోకుండా ఇక్కడ భూ కుంభకోణానికి గతంలో పనిచేసినటువంటి ఇన్ఛార్జి తహసీల్దార్ గారు, తర్వాత ఇక్కడ పనిచేసినటువంటి ఆర్డీఓ గుణభూషణ్ రెడ్డి, లక్ష్మణరెడ్డిలు వీళ్ళిద్దరే ఈ యొక్క మొత్తం వ్యవహారాన్ని నడిపించి కోట్ల భూమిని దళితులకు సంబంధించిన ఆస్తిని అప్పనంగా మిలిటరీ బోగస్ పట్టం సృష్టించి ఆయనకి అప్పు చెప్పడం జరిగింది. మేము ఒకటే ఎస్సీ ఎస్టీ బాధితులుగా వీళ్ళు బాధిత రైతులు ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆ విజయవాడకు పంపితే అక్కడ నుండి S C S T vigilance monitoring committee జిల్లా కమిటీ వాళ్ళని కలసమని చెప్పేసి వాళ్ళ సలహా ఇవ్వడంతో బాధిత రైతులు మా దగ్గరకు వచ్చి ఈ యొక్క విషయాన్ని జిల్లా కమిటీ సభ్యులైన మాకు తెలియజేయడం జరిగింది. ఇదే విషయాన్ని కలెక్టర్ దృష్టికి కూడా తీసుకువెళ్ళినాం. తీసుకువెళ్ళి ఈ యొక్క అక్రమాలకి భూ కుంభకోణానికి ఎవరైతే పాల్పడినారో వాళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకుంటూ క్రిమినల్ కేసులు బుక్ చేస్తూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఈ యొక్క పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా భవిష్యత్తులో తీసుకొని ఆ కుటుంబానికి న్యాయం చేసే విధంగా జరిగే విధంగా చర్యలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఇక్కడ మిలిటరీ నకిలీ మిలిటరీ పట్టాదారుడైనటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఆయనకి ఆల్రెడీ భూమి ఇచ్చినారు. తర్వాత ఆయన కూడా సైనిక భవన్ నుంచి కూడా ఎలాంటి అంటే మిలిటరీకి సంబంధించిన అర్హతలు కూడా మేము ఇవ్వలేదు, ఇతనికి భూమి ఇవ్వమని కానీ ఇవ్వలేదు, లేదు ఇతనికి ఎక్కడన్నా ఇవ్వమని అని వాళ్ళు రికమెండ్ చేసింది లేదు, కలెక్టర్కి ఒక అర్జీ కూడా ఇచ్చింది లేదు. ఇదంతా కొంతమంది కింది స్థాయి రెవెన్యూ అధికారులు చేసిన తతంగం. రెండు కోట్లు ఇచ్చుకో నకిలీ మిలిటరీ పట్టాని పుచ్చుకునే రీతిగా ఈరోజు తయారై తయారైంది. ఈ విషయాన్ని మేము విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ త సభ్యులుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. బాధితులకు న్యాయం చేసే విధంగా చర్యలు చేపట్టని జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఎస్పీ గారికి కూడా ఈ యొక్క కంప్లైంట్ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, తర్వాత వాళ్ళ మీద క్రిమినల్ కేసులు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భూ కుంభకోణాల్లో ఇది ఒకటి. దీంట్లో న్యాయబద్ధంగా వీళ్ళకి ఇవ్వాల్సింది దాన్ని మిలిటరీ వారి పేరు మీద అంటే ఫేక్గా సృష్టించి ఇవ్వడం అనేది కరెక్ట్గా క్లియర్గా ఉంది. ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరికీ తెలుసు. కానీ వీళ్ళకు మళ్ళా ఇవ్వాలంటే వీళ్ళను తిప్పుతూ రెండు ఎన్ని సంవత్సరాలు నా రెండు సంవత్సరాల నుంచి తిప్పుతూ ఉన్నారు. ఈ విధంగా అన్యాయం జరుగుతూ ఉంటే అధికారులు ఏ కోశానా కూడా బాధితులకు న్యాయం చేయలేదు. ఇదే కాదు, రాష్ట్రంలో తీసుకుంటే ఒకరి పాస్బుక్ ఒకరి పేరు మీద ఉండేది ఒకరి పేరు మీద, ఒకరి భూమి ఒకరికి మార్చేది రెవెన్యూ అధికారులే. ఒకరి పాస్బుక్ ఇచ్చినారంటే రెవెన్యూ అధికారి చేస్తాడు. ఒకరి భూమి ఇంకోరి పేరు మీద చేయడంతో ఆ బాధితుడు వచ్చి నా భూమిని వేరే వాళ్ళకు ఇచ్చినారు, అన్యాయం జరిగింది, ఇట్లా పాస్బుక్లు చేయించుకున్నారు, ఆన్లైన్ ఎక్కించుకున్నారు అంటే న్యాయబద్ధంగా వాళ్ళకి చేసేది పోయి ఎవరైతే అక్రమంగా పాస్బుక్లు చేయించుకున్నారో వాళ్ళ పక్షాన అధికారులు ఉంటున్నారు. వీళ్ళ చేతుల్లోనే ఉంటుంది కదా. విచారణ చేసిన తర్వాత ఎవరి భూమి ఎవరిది అనేది వీళ్లకు క్లియర్గా తెలుసు. కానీ నిజమైన బాధితులకు ఆ భూమిని చేసేదానికి వాయిదాలు వేస్తూ సంవత్సరాలు గడుపున సంవత్సరాలు పడుతున్నా వాళ్ళని తిప్పుతూనే ఉంటారు. సర్టిఫికెట్లు పుట్టించిన అధికారులపైన చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. జై భీమ్.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో మాకు పట్టా మా తాతగారికి ఇచ్చినారు. నేను కొడుకు మనవడు అవుతాను మా తాతకు. మమ్మల్ని చాలా మోసం చేసి వాళ్ళు ఈ విధంగా తీసుకున్నారు. మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుచు.